ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేऽపి స్వామిన్ భవదమల-పాదాబ్జ-యుగళమ్ కథం పశ్యేయం మాం స్థగయతి నమః సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిర్నిజ కనక మాణిక్యమకుటైః.
శివ, నేను చేసిన పుణ్యఫలం వల్ల గాని, నీకు నాయందు కల దయ వల్ల గాని, నీవు నాయందు అనుగ్రహము కలవాడవైనా నీ పవిత్ర పాదపద్మయుగళాన్ని నేను ఎలా చూడగలను? నీకు నమస్కరించడానికై తొందరపడుతున్న దేవతలు రత్నములు పొదిగిన స్వర్ణమయములైన తమ కిరీటములను మీ పాదముల యందు మోపి నాకు అడ్డుపడుతున్నారు. దేవతలు గుంపులు గుంపులుగా వచ్చి ఎప్పుడూ నీ పాదములపై తమ స్వర్ణరత్న కిరీటములు మోపి సాష్టాంగ నమస్కారాలు చేయడానికి తొందరపడుతూ ఉన్నారు. ఆ కిరీటములు నా దృష్టులను అడ్డగించడం వల్ల నేను నీ పాదపద్మాలను చూడలేకపోతున్నాను.
ఫలాద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేऽపి స్వామిన్ భవదమల-పాదాబ్జ-యుగళమ్ కథం పశ్యేయం మాం స్థగయతి నమః సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిర్నిజ కనక మాణిక్యమకుటైః.